ఈరోజు ఎగ్జాక్ట్ డేట్ వచ్చి 8 July 2024 ఇది. సో ఈరోజు జరిగిన విశేషాలు ఏంటంటే, ఎర్లీ మార్నింగ్ రోజంతా బ్యాడ్ లక్ అనే చెప్పచ్చు. చాలా ఏరియాస్ అయితే నైట్ టైం మొత్తం తిరిగాం, ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. దాని తర్వాత మార్నింగ్ 4, 4:30 ఆ టైం అయితే ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది. ఒక వీడియో, షార్ట్ వీడియో మన ఛానల్లో అయితే ఉంటుంది, చూడండి. యాక్సిడెంట్ నియర్ దగ్గరలో లక్ష్మీనగరం అనే ఏరియాలో. సో ఆ ఏరియాలో కార్ యాక్సిడెంట్ అయ్యి దాదాపు ఒక 4 మెంబర్స్ అనుకుంటా చనిపోయారు. సో చనిపోయారు అనుకుంటున్నా, మేబీ బతకరైతే బతకరు. ఆ కార్ అయితే అంత ఫ్రంట్ సైడ్ మొత్తం చెత్త చెత్త అయిపోయింది. సో మీకు వీడియోలో మీకు అర్థమవుద్ది ఎంత ఎలా జరిగిందో. సో నైట్ అంటారా, కొంచెం ఎస్పెషల్లీ పేరెంట్స్కి ఒక చిన్న రిక్వెస్ట్, మీ ఇంట్లో టీనేజ్ ఉన్న అమ్మాయిలను అయితే చాలా జాగ్రత్తగా అయితే చూసుకోండి. ఒక కంట కనిపెడతా ఉండండి, ఎందుకంటే పరిస్థితులు ఏం బాలా, అమ్మాయిలు చాలా డేంజర్ జోన్లో ఉన్నారు. తెలిసి తెలియని వయసు కదా, ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. మాయలో పడిపోతున్నారు, మత్తులో పడిపోతున్నారు, ఎవరెవరు ఏదో చెప్తుంటే అలా. ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. మొబైల్ కానీ ఫోన్ మాట్లాడేటప్పుడు కానీ తన ఫ్రెండ్స్ ఏంటి వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోండి, ఎవరెవరితో మాట్లాడుతుంది, ఏం చేస్తున్నారు. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో కూడా ఒక అమ్మాయి అనేది లేచిపోయింది, 16 ఎంతో. వాడు చెప్పి చాలా బాధపడ్డాడు. 16 ఏజ్ అంటే మరి పేరెంట్స్కి కూడా తెలియదు ఇలా జరుగుతున్నాయని కూడా తెలియదు. సడన్గా వాళ్ళు నాకు కూడా తెలిసిన వాళ్ళే, తీరా చూస్తే మొత్తం అంతా ఆరా తీస్తే తెలిసిన వాళ్ళే. సో ఇలా చాలా జరుగుతున్నాయి. కొంచెం మంది పేరెంట్స్ అయితే ఒక కంటి కనిపెడతా ఉండండి, ఎస్పెషల్లీ అమ్మాయిల పేరెంట్స్ అయితే. ఇలా రీసెంట్గా ఒక న్యూస్ గుంటూరులో కూడా వైరల్ అయితే అయింది. కన్న తండ్రి పోనీలని పిల్లల్ని అక్కడ ఉన్న పరిస్థితులు లేడీస్ని చదువు ఎందుకు, ఆడపిల్లలు కానీ చుట్టుపక్కల వాళ్ళు అంటే లేదు నా కూతురు ప్రయోజకులు అవుతారంటే చాలా గొప్ప ప్రయోజకులు అయితే అయ్యారు. ఒక అమ్మాయి ఇంటర్మీడియట్, ఇంకో అమ్మాయి డిగ్రీ. సో ఇద్దరు ప్రెగ్నెన్సీ రూపంలో అయితే తన ఇంటికి తిరిగి వచ్చారు. కడుపు నొప్పి అని హాస్పిటల్కి తీసుకెళ్తే ఇలా మీ ఇద్దరు కూతురు ఇలా చేశారనేసరికి ఆ కన్న తండ్రి గుండె ఆగిపోయి ఆత్మహత్య చేసుకోవడానికి అయితే దారితీసింది. ఇంత దౌర్భాగ్యంలో బతుకుతున్నామో మనం చూసుకోవచ్చు. మాయలో పడిపోతున్నారు. అది అట్రాక్షను లేకపోతే సెక్స్ నాలెడ్జ్ తెలియకు ఏంటో అయితే తెలియదు, కానీ చాలా దారుణంగా అయితే తయారైంది ఈ సమాజంలో. అందుకే పేరెంట్స్ ఎప్పుడైనా చిన్నపిల్లల్ని ఏంటి నెగ్లెక్ట్ చేయకుండా ఫాలోఅప్ చేస్తూ ఉండండి. ఎవరితో మాట్లాడుతుందో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తీసుకోండి. ఎలా ఏం జరుగుతుందో తెలియదు. జస్ట్ అమ్మాయి మిస్ అయితే చాలు, ఇంట్లో అయితే చుక్కలు కనిపిస్తాయి, కళ్ళు చూడొచ్చు, నైస్ ఎలాగా అయినాయి అంటే చూసుకోవచ్చు. నైట్ అంతా నిద్రలేదు, తిరుగుతూనే ఉన్నాను. డేట్ చెప్పా కదా 8. సో నిన్న మా మేనల్లుడి బర్త్డే కదా, అది జరిగిన తర్వాత టైం కూడా చూసుకోవచ్చు, 7 అయింది ఎగ్జాక్ట్గా, కనిపించే ఉంటుంది టైం అయితే ఎగ్జాక్ట్గా 7 అయింది. నిన్నైతే చాలా కాల్స్ వచ్చినాయి నైట్, లిఫ్ట్ అయితే చేయలే నేను. మార్నింగ్ కూడా వచ్చినాయి, లిఫ్ట్ చేయలే. మేబీ అన్నీ బ్యాడ్ లక్ అనే చెప్పొచ్చు, మండే మొత్తం బ్యాడ్ లక్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే పిల్లలు ఏం చేస్తున్నారో తెలియదు ఏముంది, అట్రాక్షన్లో పడిపోయి మాయ మాటలు పడిపోయి ఏదేదో చేస్తున్నారు. దాని తర్వాత మీ చేతుల్లో ఏమి ఉండదు. కంటి పని పడుతూ వండుకొని వాళ్ళని ఒక దారిలో రప్పించండి. ఈ వీడియో అయితే అందుకే చేశాను. ఈరోజు అప్డేట్స్లో ఇదో మెయిన్ పార్ట్ ఇదే, దీని గురించే చేయాల్సి వచ్చింది. టీనేజ్ అమ్మాయిని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోండి. అదే ఆ ఏజే చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన ఏజ్, తెలిసి తెలియని ఏజ్లో తప్పులు జరుగుతూ ఉంటాయి. అలాగా చేసిన తప్పులు ఎవరు సరిదిద్దలేరు, కానీ కన్న తల్లిదండ్రులే సరిదిద్దాలి. చూడండి మరి, ఇది నా రిక్వెస్ట్. వీడియోని దయచేసి ఆడపిల్లల తల్లిదండ్రులందరికీ వీడియోని అయితే పోస్ట్ చేయండి. మీరు ఫేస్బుక్లో చేస్తారో, ఇన్స్టాగ్రామ్లో చేస్తారో, యూట్యూబ్లోనే షేర్ చేస్తారో అయితే నాకు తెలియదు. ఎవ్రీథింగ్ దీన్ని ప్రతి పేరెంట్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చేసి ఒక అవేర్నెస్ అయితే కలిగించండి. గవర్నమెంట్ కూడా ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి. పిల్లల్ని ఫాలో అప్ అవడానికి ఏదైనా ఒక ట్రాక్ చేసే, మానిటరింగ్ చేసే ఒక అప్లికేషన్ రూపంలో కానీ, మొబైల్లో ఏం చూస్తున్నారు అనేది చాలా యాప్స్ వచ్చినాయి టెక్నికల్గా. కానీ ఏం జరుగుతున్నదని మానిటరింగ్ చేయడానికి ఒక సజెషనల్గా ఒక యాప్ అనేది ఉండాలి. మొబైల్లో ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు.
మన పిల్లలు మన బాధ్యత మన చేతిలోనే ఉంది. సో వీడియోని దయచేసి షేర్ చేయండి. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవ్రీడే వీడియోస్ అయితే వస్తాయి. వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటా, బాయ్, టేక్ కేర్.